పోసాని గారు ఏమైనా చెప్తారా? సార్ పోసాని గారు ఏమంటారు మీ అరెస్ట్ మీద?
సైరానా మీరు సైరానా?
పోసాని గారు ఏమైనా చెప్తారా? సార్ పోసాని గారు ఏమంటారు మీ అరెస్ట్ మీద?
సైరానా మీరు సైరానా?
posani krishna murali గారు ఎప్పుడూ కూడా ఒక పద్ధతిగా మాట్లాడేవాడు. ఏ రోజు కూడా పద్ధతి దాటి మాట్లాడింది లేదు.
మీ కొడుకు లోకేష్ లాగా తాగుమోతులు కాదు, నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుమోతు కాదు, నీ కొడుకు లోకేష్ ఆంబోతు కాదు, బేవర్స్ కాదు, లోఫర్ కాదు. ఒకడు ఒక పార్టీని కబ్జా చేసి అది తీర్పులు అటు ఇటు అటు ఇటు మార్పించి ఆ పార్టీ నాదనే లాగేసుకోవడానికి అమ్మాయిలు పంపించాడు, అమ్మాయిలు పంపించారు. లాంటి పవన్ కళ్యాణ్ లాంటి దొంగ కొడుకులు అసలే బతలే ఈ లోకంలో. క్షేమాన్ని పవన్ కళ్యాణ్ సిగ్గులేని నా కొడక. అల్ ఖైదా అంటే ఎవరు గుర్తొస్తారు మనకి? Bin Laden. Heritage అంటే ఎవరు గుర్తొస్తారు? Chandrababu ఏగా. మనోడు Chandrababu కొడుకు కాదా? వాళ్ళ అయ్య సొమ్ము ఈడిది కాదా? వాళ్ళ అమ్మ సొమ్ము ఈడిది కాదా? వాళ్ళ భార్య సొమ్ము ఈడిది కాదా? లోకేష్ బాబు తిని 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 ఎంత తింటావయ్యా లోకేష్? పైన మీ తాత ఏడుస్తుంటాడు నీ తిండి తిని చూడలేక. నువ్వు రాజకీయ నాయకుడివా? పో, బోకర్ కాడి నువ్వు, లోఫర్ కాడి నువ్వు.
పవన్ కళ్యాణ్
నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం మీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా? తల పట్టుకోకలేదు. కుక్క TV5 కుక్క కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక.
అంటే నేను రేపు ఫస్ట్ తారీఖు అప్పుడు ఎప్పుడు తెప్పిస్తానండి. అయితే ఇంకా రెండే ఉన్నాయి, ఒక 2 రోజులకే ఉన్నాయి. అంటే మా డాక్టర్ చూసుకుంటారులేండి అవన్నీ అని అన్నారు. ఒక రకం ట్యాబ్లెట్ 2 రోజులే వస్తాయి. అంటే ఇప్పుడు ఆయన మానేశానని కూడా చెప్పారు కదండి, రాజకీయాల్లో లేనని, నేను ఇంకా ఎప్పుడు లైఫ్లో మళ్ళీ మాట్లాడను అట్లా, ఇంకెప్పుడు ఎవరిని అనను అని అట్లా అవన్నీ కూడా అన్నారు. సరే అయినా కానీ వచ్చారనుకోండి. కాకపోతే అంత హడావిడిగా ముందు నోటీస్ ఇవ్వకుండా వెంటనే తీసుకెళ్ళిపోవటం అనేది అసలు టైం కూడా ఇవ్వకుండా అండి. వెంటనే ఎక్కడికి వెళ్తే అటు వెళ్తే అటు వెళ్ళటం మాకేం అర్థం కాలేదు అసలు ఫస్ట్ ముందు వచ్చినప్పుడు.
ఎప్పుడు వచ్చారండి పోలీసులు? ఎప్పుడు వచ్చారు అసలు? వచ్చినప్పుడు?
8:45కి బెల్ కొట్టారండి. బెల్ కొడితే ఆయన వెళ్ళి మురళి గారు వెళ్ళి తలుపు తీశారు. తీస్తే మేము ఆయన తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చారేమోలే అని చెప్పేసి నేను ఇటు రాలేదు. అందులోకి అరెస్ట్ చేస్తున్నామని అట్లా ఈయనేమో నోటీసు ఇచ్చాడని, నేను రేపు వస్తాను, నాకు హెల్త్ బాగాలేదు, రేపు హాస్పిటల్కి వెళ్ళి తీసుకొని డాక్టర్ చూపించుకొని నేనే వస్తాను, తప్పకుండా నన్ను నమ్మండి అని అన్నారు. అంటే లేదు మేము తీసుకెళ్ళిపోతాం తీసుకెళ్ళిపోతాం అని అంటున్నారు. అందులోకి నేను ఇటు వస్తే సరే ఉండండి కొంచెం ట్యాబ్లెట్స్ అవన్నీ ఇవ్వాలి, హెల్త్ బాగాలేదు అసలు, ఇట్లా ఇక్కడ చేయి నొప్పి మళ్ళీ పొట్టలో ఇన్ఫెక్షన్ అది ఉంది, యాంటీబయాటిక్స్ అవి వేసుకోవాలంటే ఇంకా నేను తొందర తొందర పెట్టేసి ఇచ్చేసానండి. ట్యాబ్లెట్స్ ఇంకా కొన్ని ఇవ్వలేదు, మర్చిపోయాను. అంటే మా డాక్టర్ చూసుకుంటారులేండి, మేము అక్కడ చూసుకుంటాంలే, మా డాక్టర్ చూస్తారు, అక్కర్లేదులేండి అని చెప్పి ఇంకా తీసుకొని వెళ్ళారండి తొందరగా. ఇంకా నా ఫోన్ కూడా లేదు, నా ఫోన్ కూడా తీసుకెళ్ళిపోయారండి, ఆయన ఫోను నా ఫోన్ కూడా. అసలు ఏం చెప్పలేదు. నోటీస్ తీసుకోమని అడిగారు 2-3 సార్లు, అంటే నేను తీసుకోను అన్నాను. ఇందులోకి ఇక అరెస్ట్ చేసి టైం అయిపోతుంది అని వాళ్ళు ఫోన్లు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా తీసుకురాలేదేంటి అని ఏదో అడుగుతూ ఉన్నారంటే ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు వస్తున్నారు అని అట్లా చెప్తున్నారు వాళ్ళు. ఇంకా వెంటనే తీసుకెళ్తా ఇంకా వెళ్ళేటప్పుడు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారండి. రాత్రిపూట వచ్చి ఎందుకు తీసుకెళ్తున్నారు, పగలైనా తీసుకెళ్ళొచ్చు కదా అని కూడా అన్నానండి నేను. అంటే లేదు ఇప్పుడు తీసుకెళ్ళిపోవాలి అని అన్నాడు ఆయన. సరే ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే ఆయన పేరు అదే నా పేరు భక్తవత్సలం అని ఆయన నెంబర్ ఇచ్చారు. ఇచ్చి ఏదో ఊరి పేరు చెప్పారండి, పిఎస్.
ఆయన ఎటు వెళ్తుంటే అటు అందరూ నలుగురు వెళ్ళిపోతున్నారు. వెనకే బాత్రూమ్కి వెళ్తున్నా, బెడ్రూమ్లోకి వెళ్తున్నా, బట్టలు మార్చుకుంటున్నా కానీ వెళ్ళిపోతున్నారు.
పోలీసులా?
ఆ తలుపు ఎట్లా వేసే ఉంది. నేనన్నా ఎక్కడికి వెళ్తారండి, అది బాల్కనీనే కదా, అక్కడి నుంచి ఎటు వెళ్తారు, ఇక్కడే ఉంటారు కదా, ఎందుకు అట్లా ఎమ్మటి పడతారు, అంత తొందరగా వెళ్దాం వెళ్దాం అని కొంచెం నిదానంగా వస్తారు కదండి అని అన్నాను. అంటే లేదు టైం అయిపోయింది, వెళ్ళాలి టైం అయిపోయింది అని ఎవరికో చెప్తున్నారు, ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు, వస్తున్నాం వస్తున్నాం అని చెప్పి ఇంకా హడావుడిగా తీసుకెళ్లారండి. అంటే నేను రేపు 1వ తారీఖు అప్పుడు ఎప్పుడు తెప్పిస్తానండి, అయితే ఇంకా రెండే ఉన్నాయి, ఒక 2 రోజులకే ఉన్నాయి అంటే మా డాక్టర్ చూసుకుంటారులేండి అవన్నీ అని అన్నారు. ఒక రకం ట్యాబ్లెట్ 2 రోజులే వస్తాయి. అంటే ఇప్పుడు ఆయన మానేశానని కూడా చెప్పారు కదండి, రాజకీయాల్లో లేనని, నేను ఇంకా ఎప్పుడు లైఫ్లో మళ్ళీ మాట్లాడను అట్లా, ఇంకెప్పుడు ఎవరిని అనను అని అట్లా అవన్నీ కూడా అన్నారు. సరే అయినా కానీ వచ్చారనుకోండి. కాకపోతే అంత హడావిడిగా ముందు నోటీస్ ఇవ్వకుండా వెంటనే తీసుకెళ్ళిపోవటం అనేది అసలు టైం కూడా ఇవ్వకుండా అండి, వెంటనే ఎక్కడికి వెళ్తే అటు వెళ్తే అటు వెళ్ళటం మాకేం అర్థం కాలేదు అసలు ఫస్ట్ ముందు వచ్చినప్పుడు.
ఎప్పుడు వచ్చారండి పోలీసులు? ఎప్పుడు వచ్చారు అసలు? వచ్చినప్పుడు?
8:45కి బెల్ కొట్టారండి. బెల్ కొడితే ఆయన వెళ్ళి మురళి గారు వెళ్ళి తలుపు తీశారు. తీస్తే మేము ఆయన తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చారేమోలే అని చెప్పేసి నేను ఇటు రాలేదు. అందులోకి అరెస్ట్ చేస్తున్నామని అట్లా ఈయనేమో నోటీసు ఇచ్చాడని, నేను రేపు వస్తాను, నాకు హెల్త్ బాగాలేదు, రేపు హాస్పిటల్కి వెళ్ళి తీసుకొని డాక్టర్ చూపించుకొని నేనే వస్తాను, తప్పకుండా నన్ను నమ్మండి అని అన్నారు. అంటే లేదు మేము తీసుకెళ్ళిపోతాం తీసుకెళ్ళిపోతాం అని అంటున్నారు. అందులోకి నేను ఇటు వస్తే సరే ఉండండి కొంచెం ట్యాబ్లెట్స్ అవన్నీ ఇవ్వాలి, హెల్త్ బాగాలేదు అసలు, ఇట్లా ఇక్కడ చేయి నొప్పి మళ్ళీ పొట్టలో ఇన్ఫెక్షన్ అది ఉంది, యాంటీబయాటిక్స్ అవి వేసుకోవాలంటే ఇంకా నేను తొందర తొందర పెట్టేసి ఇచ్చేసానండి. ట్యాబ్లెట్స్ ఇంకా కొన్ని ఇవ్వలేదు, మర్చిపోయాను. అంటే మా డాక్టర్ చూసుకుంటారులేండి, మేము అక్కడ చూసుకుంటారులే, మా డాక్టర్ చూస్తారు, అక్కర్లేదులేండి అని చెప్పి ఇంకా తీసుకొని వెళ్ళారండి తొందరగా. ఇంకా నా ఫోన్ కూడా లేదు, నా ఫోన్ కూడా తీసుకెళ్ళిపోయారండి, ఆయన ఫోను నా ఫోన్ కూడా అసలు ఏం చెప్పలేదు. నోటీస్ తీసుకోమని అడిగారు 2-3 సార్లు, అంటే నేను తీసుకోను అన్నాను. ఇందులోకి ఇక అరెస్ట్ చేసి టైం అయిపోతుంది అని వాళ్ళు ఫోన్లు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా తీసుకురాలేదేంటి అని ఏదో అడుగుతూ ఉన్నారంటే ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు వస్తున్నారు అని అట్లా చెప్తున్నారు వాళ్ళు. ఇంకా వెంటనే తీసుకెళ్తా ఇంకా వెళ్ళేటప్పుడు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారండి. రాత్రిపూట వచ్చి ఎందుకు తీసుకెళ్తున్నారు, పగలైనా తీసుకెళ్ళొచ్చు కదా అని కూడా అన్నానండి నేను. అంటే లేదు ఇప్పుడు తీసుకెళ్ళిపోవాలి అని అన్నాడు ఆయన. సరే ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే ఆయన పేరు అదే నా పేరు భక్తవత్సలం అని ఆయన నెంబర్ ఇచ్చారు. ఇచ్చి ఏదో ఊరి పేరు చెప్పారండి, పిఎస్.
ఆయన ఎటు వెళ్తుంటే అటు అందరూ నలుగురు వెళ్ళిపోతున్నారు. వెనకే బాత్రూమ్కి వెళ్తున్నా, బెడ్రూమ్లోకి వెళ్తున్నా, బట్టలు మార్చుకుంటున్నా కానీ వెళ్ళిపోతున్నారు.
పోలీసులా?
ఆ తలుపు ఎట్లా వేసే ఉంది. నేనన్నా ఎక్కడికి వెళ్తారండి, అది మీకు బాల్కనీనే కదా, అక్కడి నుంచి ఎటు వెళ్తారు, ఇక్కడే ఉంటారు కదా, ఎందుకు అట్లా ఎమ్మటి పడతారు, అంత తొందరగా వెళ్దాం వెళ్దాం అని కొంచెం నిదానంగా వస్తారు కదండి అని అన్నాను. అంటే లేదు టైం అయిపోయింది, వెళ్ళాలి టైం అయిపోయింది అని ఎవరికో చెప్తున్నారు, ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు, వస్తున్నాం వస్తున్నాం అని చెప్పి ఇంకా హడావుడిగా తీసుకెళ్లారండి. అంటే నేను రేపు 1వ తారీఖు అప్పుడు ఎప్పుడు తెప్పిస్తానండి. అయితే ఇంకా రెండే ఉన్నాయి, ఒక 2 రోజులకే ఉన్నాయి. అంటే మా డాక్టర్ చూసుకుంటారులేండి అవన్నీ అని అన్నారు. ఒక రకం ట్యాబ్లెట్ 2 రోజులే వస్తాయి. అంటే ఇప్పుడు ఆయన మానేశానని కూడా చెప్పారు కదండి, రాజకీయాల్లో లేనని, నేను ఇంకా ఎప్పుడు లైఫ్లో మళ్ళీ మాట్లాడను అట్లా, ఇంకెప్పుడు ఎవరిని అనను అని అట్లా అవన్నీ కూడా అన్నారు. సరే అయినా కానీ వచ్చారనుకోండి. కాకపోతే అంత హడావిడిగా ముందు నోటీస్ ఇవ్వకుండా వెంటనే తీసుకెళ్ళిపోవటం అనేది అసలు టైం కూడా ఇవ్వకుండా అండి, వెంటనే ఎక్కడికి వెళ్తే అటు వెళ్తే అటు వెళ్ళటం మాకేం అర్థం కాలేదు అసలు ఫస్ట్ ముందు వచ్చినప్పుడు.
ఎప్పుడు వచ్చారండి పోలీసులు? ఎప్పుడు వచ్చారు అసలు వచ్చినప్పుడు?
8:45కి బెల్ కొట్టారండి. బెల్ కొడితే ఆయన వెళ్ళి మురళి గారు వెళ్ళి తలుపు తీశారు. తీస్తే మేము ఆయన తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చారేమోలే అని చెప్పేసి నేను ఇటు రాలేదు. అందులోకి అరెస్ట్ చేస్తున్నామని అట్లా ఈయనేమో నోటీసు ఇచ్చాడని, నేను రేపు వస్తాను, నాకు హెల్త్ బాగాలేదు, రేపు హాస్పిటల్కి వెళ్ళి తీసుకొని డాక్టర్ చూపించుకొని నేనే వస్తాను, తప్పకుండా నన్ను నమ్మండి అని అన్నారు. అంటే లేదు మేము తీసుకెళ్ళిపోతాం తీసుకెళ్ళిపోతాం అని అంటున్నారు. అందులోకి నేను ఇటు వస్తే సరే ఉండండి కొంచెం ట్యాబ్లెట్స్ అవన్నీ ఇవ్వాలి, హెల్త్ బాగాలేదు అసలు, ఇట్లా ఇక్కడ చేయి నొప్పి మళ్ళీ పొట్టలో ఇన్ఫెక్షన్ అది ఉంది, యాంటీబయాటిక్స్ అవి వేసుకోవాలంటే ఇంకా నేను తొందర తొందర పెట్టేసి ఇచ్చేసానండి. ట్యాబ్లెట్స్ ఇంకా కొన్ని ఇవ్వలేదు, మర్చిపోయాను. అంటే మా డాక్టర్ చూసుకుంటారులేండి, మేము అక్కడ చూసుకుంటాంలే, మా డాక్టర్ చూస్తారు, అక్కర్లేదులేండి అని చెప్పి ఇంకా తీసుకొని వెళ్ళారండి తొందరగా. ఇంకా నా ఫోన్.